Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో శ్రీ సత్యసాయిబాబా శతజయంతి వేడుకలు. గుత్తిలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో శ్రీ సత్యసాయిబాబా సేవా సమితి కన్వీనర్ ఎస్వి రమణ ఆధ్వర్యంలో శుక్రవారం శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు చేసి ఆరుగురు బ్రాహ్మణ జంటలకు వస్త్రదానం చేశారు. అలాగే పేద మహిళకు కుట్టు మిషన్ పంపిణీ చేశారు. అలాగే 100 మంది పేద మహిళలకు చీరలు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కన్వీనర్ రమణ మాట్లాడుతూ సత్యసాయి అని పలికితే అంతా మంచి జరుగుతుందని, బాబా ఎప్పుడు అందరినీ ప్రేమించు, అందరికీ సేవ చేయని తెలుపుతూ ఉండేవారని తెలిపారు. అనంతరం గౌతమి గాయత్రి బ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షుడు సునీల్ కుమార్ ని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ రమణ, భజన కోఆర్డినేటర్ వీరనారాయణ, సభ్యులు విశ్వనాథ్, రాజేంద్ర, సత్యనారాయణ రెడ్డి, అరుణమ్మ, వసుంధరమ్మ, భారతి, సువర్ణమ్మ, మోడల్ స్కూల్ చైర్మన్ పవన్ కుమార్ యాదవ్, భక్తులు భక్తాదులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడు స్వామి.
ఈ విధంగా మనము బ్రాహ్మణులకందరికీ కూడా సమితి వారు, కన్వీనర్, సమితి సభ్యులందరూ కూడా సన్మానం చేసినారు. ఆఖరి మా బాధ్యత ఆశీర్వచనం తెలిపేది. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమేషాం గో బ్రాహ్మణే శుభస్తి నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయ అపుత్రా పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అంటే పూర్వకాలం రాజులు లేదా మహీషుడు అయినటువంటి వాడు ప్రజాప్రభుత్వం కాబట్టి మనకు పరిపాలన చేసేటువంటి వాళ్ళంతా కానీ గోమాత భూమాత వీళ్ళందరూ తల్లులతో సమానం, వాళ్ళు ఉంటేనే మనం ఉంటాం. కాబట్టి గో ప్రదక్షిణ చేసే చాలా ముఖ్యము. గో సాకే చాలా సకల దేవతా స్వరూపం గోవా.
వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఇచ్చటికి వచ్చినటువంటి సాయి కుటుంబీకులందరికీ సాయిరామ్. ముఖ్యంగా స్వామి శత జయంతి ఉత్సవాల కార్యక్రమంలో 6 మంది బ్రాహ్మణుల జంటలకు వస్త్రదానం ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే 100 స్వామికి ఈ సంవత్సర ఈ నవంబర్ 23వ తేదీకి ఈ భూమి మీదకి వచ్చి 100 సంవత్సరాలు అవుతుంది. దాన్ని పురస్కరించుకొని మనం 100 చీరలు పేదలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని తదనంతరం వచ్చేసి నారాయణ సేవ కూడా ఒక 150 మందికి, అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నారాయణ సేవ ఇవ్వడం కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే స్వామి ఎంతో చేసినాడు, ఆయన చేసిన దాంట్లో మనం చేసేది చాలా తక్కువ అన్నమాట. ఆయన చేసిన దానికి అందులో ఈ సమితి కూడా ఉండబట్టి సుమారుగా 35 సంవత్సరాలు అవుతుంది. మనకంటే ముందు వాళ్ళు కూడా ఎంతో వైభవంగా చేసినారు. నేను వచ్చిన తర్వాత కూడా ఏదో మన అనుకూలం ఉండే ఒకటి విషయాల్లో మనం సమితి తరఫున చాలా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ ఇంటింటి భజనలు మామూలుగా స్వామి పుట్టినరోజు సందర్భంగా 1,00,000 భజనలు చేయాలనేది 26 జిల్లాల్లో కార్యక్రమం మొదలుపెట్టినారు. అలాగే ప్రతి జిల్లాలో కూడా ఎవరు చేతనైనటువంటి భజనలు వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. మన సమితిలో కూడా మనం మొదలుపెట్టి సుమారుగా 2 నెలలు పైన అవుతుంది. అవి నిన్నటికి 109 భజనలు 109 భజనలు పూర్తి చేసుకున్నాము. ఇలాగే ఈ భజనలు కూడా, ఎందుకంటే స్వామి ఎప్పుడు కూడా ప్రేమ, లవ్ ఆల్ సర్వాల్, ఆయన అందరినీ ప్రేమించు అనేటువంటి నినాదంతో చేసినాడు కనుక అందువల్లనే ఆ మహనీయుడికి అంత ఆదరణ జరిగి ఈ పొద్దు పుట్టపర్తిలో బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా వచ్చి ఎంతో వైభవంగా ఆయన ఆశీర్వాదం తీసుకుంటున్నారు. అలాగే మన సమితికి కూడా ఇంతమంది రావడం అనేది కూడా ఆయన కృప ఉంటేనే. అలాగే ప్రతి నిత్యం కూడా భజనలు జరుగుతూ ఉంటాయి. మీరు ఎవరైనా చేయించుకోదలుచుకున్నా కానీ మళ్ళా ఈ బర్త్డే అయిపోతానే మొదలు పెట్టండి. అందరూ కూడా లాస్ట్ వరకు ఉండి తీర్థ ప్రసాదం తీసుకొని ఖచ్చితంగా పోవాలా, ఎవరు కూడా ముందు పోకూడదు. అందరికీ జై సాయిరామ్.
పేరెంట్స్ కమిటీ చైర్మన్ వీరు ముగ్గురు కలిసి ఈ కుట్టు మిషన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి అమ్మ డోనర్ పేరు ఏం పేరు? రంగమ్మ వాళ్ళ కుటుంబ సభ్యులు రావాల్సిందిగా కోరుతున్నాం.
రంగమ్మ ఎవరమ్మా?
నువ్వు పక్కవా. రాజేంద్ర సార్ నిలబడు. అన్న రమణ అన్న అట్లా వెనక్కి పోనా నువ్వు?
ఆ చైర్ తీసేసి వెనక్కి పోండి.
రాజేంద్ర సార్ నువ్వు నిలబడు.
జయంతి సందర్భంగా రమణ, రాజేంద్ర, పవన్ వీళ్ళు ముగ్గురు కలిసి ఒక పేద కుటుంబానికి ఆధారంగా ఉండాలనే సంకల్పంతో ఆ బాబా ఆశీస్సులతో ఈ రంగమ్మ అనే అమ్మాయికి అతని వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆధారం కోసము ఒక కుట్టు మిషన్ ఇవ్వడం జరిగింది. ఆమె కూడా ఈ మిషన్ తీసుకున్న తర్వాత మీ దగ్గరికి ఎవరైనా బీద సాదా వస్తే కనుక వాళ్ళకి చూసి తీసుకొని డబ్బులు ఆ సాయిబాబా ఆశీస్సులు మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై సాయిరామ్.
అక్క
సరే సరే.
భారతకాయ రెండు పక్కన పెట్టుకో,
ఏంది
పక్కన పెట్టుకో. మళ్ళీ అమ్మా మీరు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరు నిలబడండి.
ఫోటో తీస్తున్నాము.
ముగ్గురు ఇంకా ఎవరు ఇవ్వాలి? అక్క దేవక్క అమ్మా సువర్ణమ్మ అమ్మా ఇస్తురా ఇవ్వండి అమ్మా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇవ్వండి అమ్మా. సాయిరామ్ తీసుకోండి రండి. అక్క మీరు ఇచ్చినారా? అంటే మీరు మీ తరపున ఇంకా ఎవరన్నా రైట్ రైట్ ముగ్గురు ఉన్నారు. పెద్దమ్మా ఇక్కడ ఫోటోకి ఇబ్బంది అవుతుంది, ఇట్లా అన్నారా? అమ్మా 5 మంది తీసుకున్నారా? సాయిరామ్ వచ్చేయండి ఇటు దామా. ఆ టోకెన్ అమ్మా పెద్దమ్మా అమ్మా ఇచ్చేసి ఇచ్చే సాయిరామ్ సాయిరామ్ చెప్పి రండి. ప్రసాదం తీసుకోండి, ఇంకా ప్రసాదం తీసుకొని వెళ్ళండి. సాయిరామ్ అక్క బాగున్నావమ్మా? అక్క ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు పక్కకు వచ్చి ఇయ్యని వాళ్ళకి అవకాశం ఇవ్వండి. వీడియో తీసుకున్నాక బెస్ట్.
ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాద పద్మాలకు నమస్కరిస్తూ ఇచ్చటటువంటి సాయి కుటుంబాలకందరికీ సాయిరామ్. ఈనాడు మనము స్వామి 100 సంవత్సరాల వేడుకలు జరుపుకుంటున్నాము. అలాగే గుత్తి సమితిలో కూడా ఒక 6 మంది బ్రాహ్మణ జంటలకు వచ్చేసి వస్త్రదానం ఇవ్వడం జరిగింది. 100 మందికి వచ్చేసి చీరల పెంపకం కూడా చేస్తున్నాము. అలాగే ఒక నిరుపేద కుటుంబం అయినటువంటి అబ్బేదొడ్డి వాస్తురాలు గంగమ్మ, ఆమెకు వచ్చేసి కుట్టు మిషన్ ఆమె జీవనోపాధికి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు స్వామి ఎన్నో చేయాలన్నటువంటి తలంపుతో మన జిల్లాలో అనేకం జరుగుతున్నాయి. అలాగే గుత్తి సమితిలో కూడా మనము ఈనాడు ఒక 100 మందికి వస్త్రదానము, నారాయణ సేవ కూడా ఒక 150 మందికి చేయడం కూడా జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మనం అందరం ఐక్యతగా స్వామి మనకు నేర్పించినటువంటి ప్రేమ, సేవ, ఈ రెండు మనము లవ్ ఆల్ సర్వాల్ దీనిని ఉద్దేశించే మనం స్వామి బోధించినాడు. ఆయన మార్గంలోనే మనం నడుచుకుంటూ అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి ఎన్నో చేసి మనము ఆయన కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై సాయిరామ్.
జై సాయి.
దిన సందర్భంగా గుత్తి సమితిలో మన శక్తానుసారం కార్యక్రమాలు నిర్వర్తించుకుంటున్నాము. ముఖ్యంగా స్వామి యొక్క ఆదేశాలను అనుసరించి ప్రతి ఒక్కరూ ప్రేమతత్వాన్ని మనము అభివృద్ధి పరచుకోవాలా. ప్రేమకు మించినటువంటిది ఏదీ లేదు.
The hands that help are better than the lips that pray అని స్వామి ఎప్పుడు చెప్తుంటాడు. అంటే ప్రార్థించే చేతుల కన్నా సేవ చేసేటువంటి పెదవులే గొప్పవి. కాబట్టి ఎప్పుడు కూడా మనము సేవాతత్వాన్ని అలవరుచుకొని ప్రతి ఒక్కరికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని మనము ప్రసాదించాలని భగవాన్ సత్యసాయిబాబాను కోరుకుందాము. ఒకవేళ మనకు ఆ శక్తి లేకపోతే సేవ చేసే కార్యక్రమంలో పాల్గొన్నా కూడా మనం కూడా ధన్యజీవులు అవుతాము. నిజంగా మనము ఈ సాయి యుగంలో పుట్టిన దానికి చాలా చరితార్థులవుతున్నాం మనము. ముఖ్యంగా స్వామి వారి యొక్క అపారమైనటువంటి కరుణ ఉంటే తప్ప మనము ఈ కార్యక్రమంలో పాల్గొనేది సాధ్యం కాదు. కాబట్టి భగవాన్ సత్యసాయిబాబా వారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ సకల జనాల మీద ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ ఓం శ్రీ సాయిరామ్.
శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి 100 సంవత్సరాల పుట్టు పండుగ సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా 188 దేశాల్లో అపారమైనటువంటి భక్తి శ్రద్ధలతో స్వామివారి జయంతి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుపుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా మన అనంతపురం జిల్లా గుత్తి సమితిలో స్వామివారి జన్మదిన వేడుకల్ని చేసుకోవడం జరుగుతూ ఉంది. స్వామివారు చెప్పినటువంటి ప్రధానమైనటువంటి సందేశం అందరినీ ప్రేమించండి, అందరినీ సేవించండి. స్వామి ఏం చెప్పినా కూడా తాను ఆచరించి చూపిస్తూ మనందరికీ కూడా మార్గదర్శకులైనారు. కాబట్టి స్వామివారు చూపించినటువంటి దారిలో మనకు చేతనైనంత సేవ సహాయ సహకారాలు అందిస్తూ మానవ సేవయే మాధవ సేవగా మనందరూ కూడా స్వామి చూపించిన మార్గంలో నడిచి మనందరి జీవితాలు కూడా ధన్యవంతం చేసుకొని స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా మెండుగా దండిగా అందరి కుటుంబాల మీద ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సాయిరాం.
సాయిబాబా వారి పాదపద్మలకు శతకోటి వందనం సమర్పిస్తూ అందరికీ సాయిరాం. మన ఈ కార్యక్రమాల్లో స్వామి శత జయంతి సందర్భంగా మనం జరుపుకుంటున్నాము. ఇప్పుడు మనకు కూడా ఇక్కడ లక్షగృహ భజనలో 109 ఇళ్లలో మన భజన కార్యక్రమం చేసుకున్నాము. అందరూ కూడా భక్తులందరూ మనం బాగా సహకరించి ముందుకు వెళ్ళామన్నమాట. ఇంతవరకు మేము స్వామి కృప అందరికీ నిండుగా జెండుగా అందరికీ ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను. సాయిరాం.